Hi friends, good evening అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే స్నాక్స్కి అయితే బొరుగుల మసాలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. బొరుగులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమోటా అయితే వేసేసాను. టమోటాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. టమోటాలు ఎక్కువ వేస్తే మా పిల్లలు అయితే తినరు ఫ్రెండ్స్, అందుకనైతే నేను కొంచెం వేసేసుకున్నాను. ఆ తర్వాత బూందీలు, సన్న బూందీ కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కూడా వేసాను. 2 రకం బూందీలు అయితే వేసేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం కారం, కొంచెం గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే బొరుగుల మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ నిమ్మ చెక్క అయితే పిండేసుకున్నాను. అలా అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ బొరుగుల మసాలా అయితే రెడీ. బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసేసుకుంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మొత్తం అయితే కలిపేసుకున్నాను. మీరు ఇలా బొరుగుల మసాలా ఎంతమంది ఇంట్లో చేస్తారో, మీరు ఎలాగ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసేస్తాను. ఇంకా మన ఇంట్లో బజ్జీ ఉంటే అది కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. నేనైతే కలిపి టేస్ట్ అయితే చూసానండి, సూపర్గా వచ్చింది. నచ్చితే ఒక లైక్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.